Welcome to Focus Anantha News. ముందుగా హెడ్లైన్స్. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కొత్తగా ఏర్పడిన తమ ప్రభుత్వం గత ఐదేళ్లుగా ఆగిపోయిన హంద్రీనీవా కాలువ పనులు తిరిగి చేపట్టేందుకు ప్రణాళిక రూపొందించడం జరుగుతుందని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పేర్కొన్నారు. శుక్రవారం అనంతపురం నగరంలోని ఆర్ఎన్బి అతిథి గృహంలో హంద్రీనీవా కాలువ పనులపై హెచ్ఎస్ఎస్ఎస్ అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు.
ఈ సందర్భంగా మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ హెచ్ఎన్ఎస్ఎస్ కింద తొలి దశలో జిల్లాలో ఉరవకొండ వరకు ఉన్న మెయిన్ కెనాల్ను విస్తరించడం, దాని తర్వాత హోతూరు చాబాల కెనాల్ను పునరుద్ధరించడం, అనంతరం కింద ఉన్నటువంటి చీకుదుర్తి, లత్తవరం కెనాల్, వ్యాసపురం, రేణుమాకులపల్లి వరకు ప్రతి కెనాల్ని పునరుద్ధరించుకుంటూ రావడం చేపడుతున్నామన్నారు. జిల్లాలోని జీడిపల్లి వరకు కూడా 3850 క్యూసెక్కుల వరకు నీటిని తీసుకెళ్లే సామర్థ్యాన్ని పెంచేలా ఆగిపోయిన కెనాల్ వెడల్పు చేసే కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసేందుకు ప్రాథమిక ప్రణాళికలు రూపొందించుకుంటున్నామన్నారు.
లత్తవరం కెనాలు, ఆ తర్వాత వ్యాసాపురము, రేణుమాకులపల్లి ప్రతి కెనాల్ని కొంత పునరుద్ధరించుకుంటూ రావడం, జీడిపల్లి వరకు కూడా 3850 క్యూసెక్ల క్యారీయింగ్ కెపాసిటీని పెంచే రకంగా నీటిని, సో ఏదైతే ఆగిపోయిందో కెనాల్ వెడల్పు చేసే కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడానికి ఇవాళ బేసిక్ ప్రణాళికలన్నీ రూపొందించుకుంటున్నాం. దాని తర్వాత ఆ సెకండ్ ఫేజ్లో జిల్లాకు ఇతర ప్రాంతాలకు సంబంధించి మడకశిర బ్రాంచ్ కెనాల్కి నీళ్లు ఎట్లా తీసుకెళ్ళాలి, లేకపోతే బీటీపీ ప్రాజెక్టు, అప్పల్ పేరూరు, ఇవన్నీ కూడా మళ్ళీ ఫేజ్ 2లో కూడా ఏం చేయాలి అనేటువంటివి దాని మీద కూడా ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోవడం జరుగుతూ ఉంది. సాధ్యమైనంత తొందరలోనే ముఖ్యమంత్రి గారి దృష్టికి ఇవన్నీ తీసుకెళ్తాం. ఆయన వీటిల్లో ఇంకా ఏమైనా ముఖ్యమంత్రి గారు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలు, ఆయన ఇచ్చేటువంటి ఆదేశాలు అన్నీ కూడా తీసుకున్న తర్వాత తొందరలోనే జిల్లాకు ఒక పకడ్బందీ యాక్షన్ ప్లాన్ని రెడీ చేస్తామనేటువంటిది అందరికీ తెలియజేస్తాం.